This is the Bhimavaram beat. Yeah!
Fruit ice creams. Fruit ice creams అంటే అవి క్రీమ్ వేసి చిన్న చిన్న ముక్కల ఫ్రూట్స్ అన్ని కట్ చేసి ఆ టైప్ కాదండి ఇది. కానీ వెరైటీగా ఉంటది. అందులో ఒక ప్రోడక్ట్ ఇక్కడ ప్రోడక్ట్ బయట నుంచి వస్తుంది. చాలా బాగుంటది. మన భీమవరంలో జోలపాలెం రోడ్లో బజాజ్ ఎలక్ట్రానిక్ ఎదురుగా ఐస్ క్రీమ్ పార్లర్ పెట్టారు. ఇది అక్కడండి ఇది. అందులోకి పిల్లలకి ఒకరికే కాదు, అలాంటి మన షుగర్ పేషెంట్లు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా తిన్న హెల్దీ టైప్ ఇది. అందులో ఇందులో ఎటువంటి కెమికల్ కానీ ఎటువంటి ఏమి కలవు ఉంటాయి. కానీ చాలా బాగుంటాయంట. వేసవికాలంలో చల్లచల్లగా తినాలని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు మనం ఎలాంటి ఐస్ క్రీమ్ తినే కన్నా ఎలాంటి ఐస్ క్రీమ్ తినడం వల్ల కొన్ని బాగుంటది. ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా తినొచ్చు. ఇందులో ఫ్రూట్స్ తోటి తయారు చేసిన ఐస్ క్రీమ్స్ అయ్యి అన్నీ. అది ఆల్రెడీ మెనూ బుక్ ఉంది కదా, మీకు పెట్టాను అందులోనే, అది చూడండి. ఆ మెనూ బుక్ బట్టి దాన్ని బట్టి మీకు అర్థమవుద్ది. అందులో ఎటువంటి ఏం కలవు, ఓన్లీ ఫ్రూట్స్ తోటే ప్రత్యేకంగా తయారు చేసి మనకి మన భీమవరంలో జోలపాలెం రోడ్లో బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూమ్ ఎదురుగా మనకి షాప్ పెట్టారు ఈ ఐస్ క్రీమ్ పార్లర్. అందరూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ వెళ్ళి ఐస్ క్రీమ్ ఒకసారి చూసి టేస్ట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూపించండి ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఐస్ క్రీమ్?
మ్యాంగో, సీతాఫల్, sapota, watermelon, grape, pineapple, musk melon, banana, fruit surprise. మీకు చాక్లెట్లో కావాలంటే Oreo, Snickers, classic coffee.
ఇప్పుడు ఇందులో స్పెషల్గా ఏమైనా ఉన్నాయా? మిక్స్ చేసి ఏమన్నా ఇప్పుడు దీంట్లో ఉన్న ఐస్ క్రీమ్ లో ఇందులో స్పెషల్ గా ఉంటున్నాయి కదా, డిఫరెంట్ గా ఏమేమి మిక్స్ చేస్తారు?
Special అంటే స్పెషల్ అంటే
ఎవరెవరు తినొచ్చు, ఏంటి పెద్దవాళ్ళు తినొచ్చా, పిల్లలు తినొచ్చా? అయ్యే
పెద్దవాళ్ళు తినేవి ఉన్నాయి సార్, చిన్నపిల్లలు కూడా బాగా లైక్ చేసేవి కూడా ఉన్నాయి. చిన్నపిల్లల్లో స్ట్రాబెర్రీ, వాటర్ మెలోన్, ఓరియో, Snickers చిన్నపిల్లలు తినవచ్చు. కానీ షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి సజెషన్ ఏంటంటే వాటర్ మిలోన్. వాటర్ మిలోన్లో తక్కువగా ఉంటుంది షుగర్. సార్బెట్స్ పై ఉంది కదా, సార్బెట్స్ అందులో తక్కువగా ఉంటుంది.
తమ్ముడు, ఫ్రూట్ ఐస్ క్రీమ్ అని ఇప్పుడు చెప్పావు కదా, ఫ్రూట్ ఐస్ క్రీమ్ అంటే ఎలాగా?
Preservatives
ఫ్రూట్ తోటి తయారు చేస్తారా ఏంటి అవి ఎలాగా?
natural fruit ice creams sir ఇది. ఎటువంటి కలర్ కానీ, no added preservatives, only even water కూడా యాడ్ అవ్వదు ఇందులో. Completely fruit ice creams.